అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Rythu Bandhu డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయి అనేసి ఎదురు చూసే వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. ఇక రైతు బంధు డబ్బులకు సంబంధించి తాజా వార్త ఏందో చూసుకుందాం. ఇక్కడ త్వరితగతిన రైతు బంధు జమ సోమవారం అంటే రేపటి నుంచి రోజువారీ విడుదల చేయండి అంటూ అధికారులకు మంత్రి తుమ్మల ఆదేశాలు. అయితే మొత్తానికి రైతు బంధు డబ్బులపైన అధికారులు అయితే ప్రస్తుతానికైతే తాజా వార్త అయితే ఈ మన్ వ్యవసాయ శాఖ ఎవరైతే ఉన్నారో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు అయితే జారీ చేశారు. వరి ఇతర యాసంగి పంటల నాట్లు సాగు ముమ్మరంగా సాగుతున్న ప్రభుత్వ సాయం రోజువారీ విడుదల రేపటి నుంచి చేయనున్నారు. రైతుల సంక్షేమం, వ్యవసాయమే తమ ప్రభుత్వానికి ప్రాధాన్యమని చెప్పారు. అయితే మొత్తానికి ఈ కంప్లీట్ న్యూస్ చూసుకున్నట్టయితే రేపటి నుండి రోజు రోజు డే బై డే మనకి రైతు బంధు పైన డబ్బులు అయితే పడనున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి మాట్లాడుతూ ఇప్పటివరకు ఇరవై ఏడు లక్షలు అంటే నలభై రెండు శాతం మంది రైతుల ఖాతాలకు రైతు బంధు సాయం విడుదల చేశామన్నారు. ఒకవేళ మీకు డబ్బులు ఏమైనా పడి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ పడని వాళ్ళు లైక్ రూపంలో తెలియజేయండి. పదోన్నతులు కల్పించాలి వ్యవసాయ అధికారుల సంఘం అనేసి మనకు మొత్తానికైతే ఈ రైతు బంధు డబ్బులు అనేవి రేపటి నుండి ఒక లోపు పడినాయి. రేపు ఒకటి ఎకరా నుంచి పై వారికి మాత్రం రేపు నుంచి స్టార్ట్ అయితే కానున్నాయి. ఈ అమౌంట్ నేరుగా రైతుల ఖాతాల్లో గతంలో పడిన విధంగానే పడతాయి. సో పడిన వెంటనే మీరు కూడా ఒకసారి కం దయచేసి రిక్వెస్ట్, మీ విన్నపం ఏంటంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పడని వారు మాత్రం లైక్ రూపంలో లైక్ కొట్టండి. ఈ వీడియోని తెలియ మీ ఫ్యామిలీ వాట్సాప్లో కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియచేయండి. ఈ లేటెస్ట్ న్యూస్ని ఈ రోజు మాత్రమే వచ్చింది. ఇక్కడ టైం కూడా చూపిస్తాను మీకు, ఆదివారం జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఇది ప్రూఫ్ అనమాట. రేపన్నైతే పడతాయి డబ్బులు పక్కా. సో ఎవరైతే నమ్మకం ఉంది పడతాయి అనేసి అనుకుంటున్నారో లైక్ రూపంలో తెలియజేయండి. అండ్ డెఫినెట్గా పడని వారు లైక్ కొట్టండి, పడిన వారు ఒకసారి కామెంట్లో తెలియజేయడం మర్చిపోతే ఈ వీడియోని ఫ్యామిలీ వాట్సాప్లో షేర్ చేయడం మరొకసారి చెప్తున్నాను. Thanks for watching. జై హింద్.